హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో శ్రావణవాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతం కానీ మనం తోరాలు అనేవి రెడీ చేస్తూ ఉంటాం కదా. ఈ తోరాలని ఎలా రెడీ చేసుకోవాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ త్రీ లేయర్స్ ఉన్న దారం అయితే తీసుకున్నాను. మీరు సింగిల్ లేయర్ దారం తీసుకున్నట్టయితే మీరు తొమ్మిది లేయర్స్ దారం వేయాల్సి ఉంటుంది. నేనైతే త్రీ లేయర్స్ ఉన్న దారం తీసుకున్నాను కాబట్టి త్రీ లేయర్స్ మాత్రం వేస్తున్నాను. ఒక్క లేయర్కి వచ్చేసి త్రీ లేయర్స్ దారం అనేది ఉంటుందన్నమాట. ఆ విధంగా త్రీ లేయర్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ దారంకి పసుపు రాసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కడ మచ్చ లేకుండా పసుపు అనేది బాగా రాసుకోవాలి. ఇలా పసుపు రాసుకున్న తర్వాత మిడిల్లో ఒక ముడి వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిడిల్లో ఒక్క ముడి అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక తమలపాకును తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం మిడిల్లో వేసుకున్న ముడికి ఈ తమలపాకును పెట్టుకొని ముడి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా అటువైపు నాలుగు ముడులు, ఇటువైపు నాలుగు ముడులు వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసుకొని రెండు పువ్వులైతే అటువైపు ఒక పువ్వు, ఇటువైపు ఒక పువ్వు పెట్టేసుకొని మనం ముడి అనేది వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలి. అదేవిధంగా నాలుగు ముడులు అయితే వేసేసుకోవాలి. మిడిల్లో మనం తమలపాకు పెట్టి చేసుకున్నాం కదండి, అదే ప్లేస్లో మామిడాకు పెట్టి అయినా తోరం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ముడి వేసేసుకోవాలి. ఇదే విధంగా మీరు చామంతి పువ్వులతో అయినా గులాబీ పువ్వులతో అయినా తోరం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నాలుగు ముడులు వేసుకున్న తర్వాత అటువైపు కూడా నాలుగు ముడులు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అటువైపు నాలుగు, ఇటువైపు నాలుగు, సెంటర్లో ఒక్క ముడి అన్నమాట. తోరం అనేది ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి.
చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ముడులు అయితే వేసుకున్నాను. ఇదే విధంగా మీరు మూడు ముళ్ళుతో అయినా ఐదు ముళ్ళుతో అయినా తోరం రెడీ చేసుకోవచ్చు. ఈ తోరం కట్టుకునేటప్పుడు మనం చేతిలో అక్షింతలు పట్టుకొని ఎవరి చేతైనా కుడి చేతికి తోరం కట్టించుకోవాలి. ఇదే విధంగా మీరు పువ్వులు లేకుండా అయినా తోరం రెడీ చేసుకోవచ్చండి. తొమ్మిది ముళ్ళు వేసేసి పువ్వులు లేకుండా అయినా తోరం రెడీ చేసుకోవచ్చు, లేదు అంటే పువ్వులతో అయినా తోరం రెడీ చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.